అందరికీ హాయ్ అండి. వారం అప్పుడు టాటా ప్రోడక్ట్ కొట్టాను. తేనె మంచు పురుగుకి, బంకకి మందు కొట్టాను. ఇప్పుడు పర్లేదు, పూతలు అన్నీ బాగా వచ్చాయి. పిండి కూడా బాగా నిలబడుతుంది. టాటా ప్రోడక్ట్ మందు బాగా పనిచేసిందండి. పిందులు అవి బాగా వస్తున్నాయి. బంక తేనె మంచు పురుగు పోయింది, హండ్రెడ్ పర్సెంట్ పోయిందండి. పూతలు కూడా ఇప్పుడు వస్తున్నాయి కొన్ని. ఇప్పుడు వీటిల్లో సగం నిలబడినా సరిపోతుందండి మనకి. ఈ పిందులు కొన్ని, అన్ని పిందులు నిలబడకున్నా కొన్ని పిందులు ఉన్నా సరిపోతుంది, కొన్ని కాయలున్నాయి. బంక మొత్తం పోయింది, పురుగు పోయింది. టాటా ప్రోడక్ట్ బాగానే పనిచేసిందండి. నేను పూత వచ్చేటప్పుడు బంక్ వస్తుంది అని పురుగు ఉందని కొట్టానండి. పర్లేదు, వారం తర్వాత పిందులు ఇలా ఉన్నాయి. వీటికి వెనక వచ్చిన పోతుంది లైట్గా ఇప్పుడు పిందులు వస్తున్నాయి ఇలా.